నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మనకు రాజయోగం అదృష్టం కలగడానికి గుమ్మడికాయతో చేసుకున్న ఒక పరిహారం ఉందండి. కొంతమంది జీవితంలో అనేక రకాలైన కష్టాలను దాటుకుంటూ ముందుకెళ్ళడానికి ఎంతో శ్రమ పడతారు, కష్టపడుతూ ఉంటారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించడం లేదు. ఇలా ఎవరైతే బాధపడుతున్నారో తప్పకుండా చేసుకోవాల్సిన ఒక మంచి పరిహారం ఇది. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీ కష్టానికి అధిక ప్రతిఫలం కలుగుతుంది. అధిక ఫలితం అంటే వెయ్యి రెట్ల ఫలితం కలుగుతుంది. అలానే మీ జీవితంలో హఠాత్తుగా ధన పరిణామాలు జరుగుతాయి. ధనానికి సంబంధించిన మార్గాలు ఓపెన్ అవుతాయి. రూపాయి పెడితే వెయ్యి రూపాయలు అధికమైన ఫలితాలు కలిగేలా, రాజయోగం కలిగేలా ఈ పరిహారం మీకు చాలా వరకు సహాయపడుతుంది. అధిక రెట్లతో ధనం కావాలని ఎవరైతే కోరుకుంటారో తప్పకుండా చేసుకోవాల్సిన పరిహారం. మరి ఏ రకంగా చేయాలి ఏంటనేది తెలుసుకుందామండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోకి ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. అలానే వీడియోని అయితే స్కిప్ చేయకుండా అక్కడి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. ఇక పరిహారం మాటకు వెళితే ఇక్కడ పరిహారానికి కావాల్సింది గుమ్మడికాయ అవసరం ఉంటుంది. ఈ గుమ్మడికాయతో అమావాస్య రోజున మనం అనేక రకాలైన దిష్టి పరిహారాలు, కనుదిష్టి పరిహారాలను చాలా వరకు చేస్తూనే ఉంటాం. కానీ ఈ పరిహారంలో భాగంగా ఈ గుమ్మడికాయ మీకు రాజయోగం కలిగేలా చేస్తుంది. ఈ పరిహారానికైతే గుమ్మడికాయ అవసరం ఉంటుంది. ఈ గుమ్మడికాయని ఏదైనా ఒక పౌర్ణమి రోజున కానీ లేదా మీ జన్మ నక్షత్రం రోజున కానీ తెచ్చిపెట్టుకోండి. ఇక్కడ గుమ్మడికాయ అంటే తినే గుమ్మడికాయ కాదండి, బూడిద గుమ్మడికాయ. దిష్టి పరిహారాలకు ఉపయోగించే బూడిద గుమ్మడికాయ. ఈ బూడిద గుమ్మడికాయని తెచ్చుకొని దాన్ని ఒకసారి మీరు క్లీన్ చేసి ఆ బూడిద గుమ్మడికాయను ఒక చక్కగా నొక్కి దానిలో ఉన్న గింజలన్నింటినీ కూడా తీయండి. మీ చేతితో తయారు చేసినటువంటి గుమ్మడి గింజలనే తీసుకోవాలి ఈ పరిహారం భాగంలో. అంతేకాని షాపులో అమ్మే గింజలను తెచ్చి పరిహారానికి వాడకండి. చెప్పిన విధంగా మీరు పౌర్ణమి రోజున కానీ జన్మ నక్షత్రం రోజున కానీ తెచ్చుకొని మీ చేతితో తయారు చేసిన గింజలతో ఈ పరిహారం చేసుకోవాలి. అలా తీసిన గింజలన్నింటినీ కూడా మీరు ఒకసారి రెండు మూడు సార్లు నీటిలో క్లీన్ చేసి ఒక చిన్న గిన్నెలో పన్నీరును పోసి ఈ గింజలను పోసి క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. అంటే ఆ గింజలకు పన్నీరు వాసన వచ్చేలా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. సుగంధ భరితం ఎక్కడుంటే అమ్మవారు అక్కడ ఉంటుందని మనందరికీ తెలిసిందే కాబట్టి సుగంధభరితమైన పన్నీరుతో శుభ్రం చేసి పక్కన పెట్టి ఆరబెట్టి ఉంచుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత కొన్ని విశేషమైన శుక్రవారం రోజుల్లో ఈ పరిహారాన్ని చేసుకోవాలి. విశేషమైన శుక్రవారం రోజుల్లో అంటే పౌర్ణమి రోజుల్లోనూ, అలానే పర్వదినాల్లోనూ, అమావాస్య రోజుల్లో వచ్చే శుక్రవారం రోజుల్లో ఈ పరిహారం చేసుకోవాలి. అంటే పౌర్ణమి శుక్రవారం రోజున వస్తే ఆ రోజున చేసుకోవాలి. అలానే పర్వదినాలు శుక్రవారం రోజుల్లో వస్తే ఆ రోజున చేసుకోవాలి. అర్థమైందనుకుంటాను. ఆ రకంగా చేయాలి. ఇక్కడ కావాల్సిన పదార్థం గుమ్మడికాయతో పాటు మరొక పదార్థాలు కూడా అవసరం ఉంటాయి. అవేంటో కూడా చెప్తాను. శుక్రవారం అంటేనే మనకు ఐశ్వర్యాన్ని కలిగించేది. మీరు ఈ శుక్రవారం రోజున మీరు చక్కగా ఉదయం పూట బ్రహ్మీ ముహూర్తంలో చేసుకోవాలి.
ఒకవేళ బ్రహ్మ ముహూర్తంలో చేయలేని పరిస్థితి ఉంటే గనక శుక్రహోర సమయంలో అంటే ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. అది కుదరని పక్షంలో శుక్రహోర సమయం రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కూడా ఉంటుంది. ఆ సమయంలో కూడా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. నా వరకు నేను చెప్పొచ్చేది ఏంటంటే ఉదయం చేసుకుంటేనే చాలా బెస్ట్ అని చెప్తాను. ఇక తర్వాత ఈ పరిహారానికి కావాల్సింది ఎనిమిది తమలపాకులు కావాలి. ఎక్కడైతే మీకు అర్థం కావడానికని ఒకే ఒక తమలపాకు మీద చేసి చూపిస్తాను. మీరైతే ఎనిమిది తమలపాకుల మీద చేయవలసి ఉంటుంది ఈ పరిహారాన్ని. శుక్రవారం రోజున ఉదయం పూట మీరు చక్కగా మీ పూజా మందిరంలోని లక్ష్మీ అమ్మవారికి చందనము కుంకుమ పెట్టి సువాసన కలిగిన పూలు పెట్టి అక్కడే ఎదురుగా చక్కగా దీపారాధన చేసుకోండి. ఇక తీసుకున్న ఈ ఎనిమిది ఆకుల్ని ఒక ప్లేట్లో పెట్టుకోండి, లేదా అక్కడే దేవుడి మందిరంలో ప్లేస్ ఉంటే అక్కడే పెట్టేయండి. ఆ పెట్టుకున్న ఆకుల యొక్క తొడిమ భాగం అనేది అమ్మవారి వైపు ఉండాలి. ఆకు కొన భాగం మన వైపు ఉండేలా పెట్టుకోవాలి. ఇక్కడ ఒక్కొక్క తమలపాకుల్లో పెట్టాలి. అంటే తమలపాకు మీద తమలపాకు మీద పెట్టడం కాదండి, ఒక్కొక్క తమలపాకు పెట్టాలన్నమాట. అలా ఒక్కొక్క ఆకు చొప్పున పెట్టి ఆ ఆకు మీద ఈ సువాసన భరితంతో ఉన్న ఈ గుమ్మడి గింజలు పెట్టండి. ఎక్కువ అవసరం లేదండి, కొంచెం సరిపోతాయి. తర్వాత ఆ తమలపాకు మీద ఒక బెల్లం ముక్క పెట్టండి. ఒక్కొక్క ఆకు మీద మీరు తీసుకున్న ఎనిమిది ఆకుల మీద కొద్ది కొద్దిగా గుమ్మడి గింజలు పెట్టండి. అలానే చిన్న చిన్న బెల్లం ముక్కలు కూడా పెట్టండి. ఆ పెట్టిన తర్వాత అమ్మవారిని చక్కగా మనసులో ధ్యానించుకుంటూ ఒక్కొక్క ఆకు మీద మీ యొక్క చేతిని పెట్టి అమ్మవారి నామాలు జపించండి. అష్టలక్ష్మి నామాలు చదువుకోండి. ఒక్కొక్క ఆకు మీద చేయి పెట్టి ఆదిలక్ష్మి నమః అనుకుంటూ చేయండి. ఈ రకంగా చేసినట్లయితే రాజయోగం కలుగుతుంది, అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. చేసేటప్పుడు పూర్తిగా నమ్మకం పెట్టి నాకు ధనం రావాలి అని పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి. అలా చేసిన తర్వాత ధూపదీప నైవేద్యాలన్నీ పెట్టి పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఇక వాటిని ఏం చేయాలంటే అదే రోజున ఒక అరిటాకు తీసుకోండి. ఆ రోజున అమ్మవారికి చేసిన నైవేద్యంలో నుంచి కొంత నైవేద్యాన్ని తీసి అరిటాకులో పెట్టండి. అలానే ఒక రెండు అరటి పళ్ళను బాగా నిలిపి అరిటాకులో పెట్టండి. ఇక ఏదైతే విశేషమైన పరిహారం చేసుకున్నారో ఆ తమలపాకులు, గుమ్మడి గింజలు, బెల్లం మొక్కలు వాటన్నిటినీ తీసి అరిటాకులో పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీకు దగ్గరలో ముక్కోటి దేవతలు కలిగిన గోమాత, గోమాత అంటేనే భూమి మీద మన కంటికి కనిపించే దేవత, దగ్గరలో ఉంటే గనక తీసుకువెళ్ళి తినిపించండి. అవకాశం ఉంటేనే చేయండి పరిహారాన్ని. గోవు లేదండి మరి ఎలా అని మాత్రం అడగండి. గోవుకి తప్పనిసరిగా తినిపించాలి ఈ పదార్థాలన్నింటినీ. తినిపిస్తేనే ఏదైతే ఒక ధనం కోసం మీరు చేస్తున్నారో ఆ అవకాశాలు మీకు కలుగుతాయి. అలానే చెప్పుకున్న పదార్థాలని పరిహారానికి వాడాలి. ప్రత్యామ్నాయంగా వేరే వాటిని మాత్రం వాడకండి. ఖచ్చితంగా నమ్మకం పెట్టి చేయండి. సంపాదన కలిగేలా ఆ లక్ష్మీ అమ్మవారు మీకు మార్గాలను చూపిస్తుంది. ముక్కోడి దేవతలు కలిగిన గోమాత, ఆవు అంటేనే మన భూమి మీద కనిపించే దేవత కాబట్టి ఆ రకంగా తీసుకువెళ్ళి తినిపించడం వల్ల ముక్కోటి దేవతలకు తినిపించిన ప్రతిఫలం కలుగుతుంది.
ఇలా చేయడం వల్ల విశేషమైన ధనలాభం కలుగుతుంది, మంచి రాజయోగం కలుగుతుంది. మీరు ప్రతి శుక్రవారం చేస్తుంటే రాజయోగం కలుగుతుందండి. జీవితంలో ధనానికి సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు రావు. మీరు ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చు పరిహారాన్ని. ఒకవేళ ఆడవారికి సంబంధించిన ప్రాబ్లం వస్తే ఆ రోజులను వదిలేసి మిగతా రోజులు చేసుకోవచ్చు. ఇన్ని శుక్రవారాలు ఖచ్చితంగా చేసుకోవాలి అనేది ఏమీ లేదు. మన జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉండడానికి చేసుకోవచ్చండి. ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు. అలానే మీరంటారేమో, మరి మేము ప్రతి శుక్రవారం చేద్దామనుకుంటున్నాము, ప్రతి శుక్రవారం గుమ్మడికాయని తెచ్చుకొని చేయాలా అని మీరు డౌట్ అనేది పడనవసరం లేదండి. మీ జన్మ నక్షత్రం రోజున కానీ పౌర్ణమి రోజున కానీ తెచ్చుకున్న ఆ గుమ్మడికాయలో నుంచి తీసిన గింజల్ని చక్కగా శుద్ధి చేసి ఒక సీసాలో దాచిపెట్టుకోండి. మీ పూజా మందిరంలో పెట్టుకుంటే మరీ మంచిదండి. ప్రతి శుక్రవారం ఈ పరిహారాన్ని చేసుకునేటప్పుడు కొద్దిగా ఆ గింజల్లో నుంచి కొన్ని తీసుకుని వాడుకుంటూ ఉండండి. కానీ ఆడవారికి సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు మాత్రం ఆ గుమ్మడికాయ గింజల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అంటకుండా ఉండాలి. ఒకవేళ పరిహారానికని తీసుకున్న గుమ్మడికాయల్లో నుంచి కొన్ని గింజలే వచ్చాయి, ఒక రెండు వారాల పాటు సరిపోతాయనిపిస్తే మళ్ళీ మీ యొక్క జన్మ నక్షత్రం రోజున కానీ పౌర్ణమి రోజున కానీ తెచ్చుకొని శుద్ధి చేసి పెట్టుకొని ప్రతి వారం మీరు చేస్తూ ఉండండి. ఇలా చేస్తే మీకు అదృష్టం కలుగుతుంది, రాజయోగం కలుగుతుందండి. రెట్టింపు వేగంతో మీకు అదృష్టం అనేది కలుగుతుంది. కష్టానికి తగిన విధంగా ఫలితం లేదని ఎవరైతే బాధపడుతున్నారో తప్పకుండా చేసుకోండి. మీ కష్టానికి తగిన ఫలితం వచ్చేలా ఈ పరిహారం మీకు మార్గాలను చూపిస్తుంది. తప్పకుండా చేసుకోండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పులను అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ వీడియో ఎలా అనిపించిందన్న మాట కూడా కింద రాయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి మీరు బ్యాక్ వెళ్ళి చూడండి. నేను చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక లైక్ చేయకుండా ఎవరైనా ఉన్నారా? ఛానల్కి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.